క్యాన్సర్ శుభాకాంక్షలు. హాయ్ ఫ్రెండ్స్, మేము ఎలా ఎలా అందరికీ శుభాకాంక్ష, ఆకాశం శుభాకాంక్షలు అందరికీ. ఇలా మేము పూరీలు చేసుకుంటున్నాం ఫ్రెండ్స్.
Aaradhya,
అలా కట్ చేసి
నీ చిన్ని చిన్ని చేతులతోని, చిన్ని చిన్ని కూరతోని, చిన్ని చిన్ని రొట్టె పెట్టుకుని పూరీలు చేస్తున్నావా? అందరికి చెప్పు తొలి ఏకాదశి శుభాకాంక్షలని.
తెలియకాంక్ష శుభాకాంక్షలు అందరికీ.
అందరు ఎలా ఉన్నారని అడిగినావా? ఫస్ట్ ఫస్ట్ వీడియో స్టార్ట్ కాగానే ఏమని అడగాలి అందరినీ? హాయ్ ఫ్రెండ్స్ ఎలా ఉన్నారని అడగాలని చెప్పిందా? ఇంకా మీరు ఈరోజు మీ ఇంట్లో ఏం స్పెషల్? నిన్నేం చేసుకున్నారు మీరు
అన్న లడ్డూలు,
ఈరోజు?
పూరీలు,
పూరీలు, ఇంకా
mutton.
Mutton, ఇంకా వేస్తుండు. నువ్వు రొట్టెలు వేస్తున్నావు, చెయ్యి. ఇంకా చిన్ని చిన్ని లడ్డులా, చిన్ని చిన్ని లడ్డులు వేసుకుని అట్లా ఎత్తుకొని అట్లా వేయాలా?
Hi friends, hi friends, నేను చిన్న చిన్న పూరీలు చేస్తున్నా. ఇగో మా మా ఇంటికి భోజనానికి రండి. మా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
హాయ్ అండి అందరికీ తొలి ఏకాదశి శుభాకాంక్షలు. ఈరోజు మా ఇంట్లో మటన్ అండ్ పూరి అందరి మీద వడ్డించుకున్నాం తినడానికి. ఫస్ట్ మాత్రం నేనే కూర్చున్నా, మనం తిన్నట్ల ఫస్ట్ ఉంటాం కాబట్టి కూర్చున్నా తినడానికైతే.